RRGJ channel news flash.
Srigiri Shri Venkateswara Swamy దేవాలయం అభివృద్ధిలో అహర్నిశలు కృషి చేసి మరో తిరుమలగా రూపుదిద్దడంలో ప్రముఖ పాత్ర పోషించిన ఆలయ దేవస్థాన ధర్మకర్తల మండలి ఆర్జిత సేవల ధర్మకర్త ఆలూరు జ్వాలా రామారావు హైదరాబాదులోని తమ గృహంలో స్వర్గస్థులైనారని, వారి పవిత్రాత్మకు సద్గతులు లభించాలని, వారిని తమ పాదాల చెంతకు చేర్చుకోవాలని శ్రీ వెంకటేశ్వరుని ప్రార్థిస్తున్నామని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా జంధ్యం తెలిపారు.
విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో మనందరం కలిసిన కారణం ఏంటంటే, శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఒక సంస్మరణ కార్యక్రమం.
శుక్రవారం స్థానిక విశ్వహిందూ పరిషత్ కార్యాలయంలో జరిగిన జ్వాలా రామారావు గారి సంస్మరణ సభలో వారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు.
ఆ కార్యక్రమంలో మనకి శ్రీగిరి దేవస్థానం
వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్నివ్వాలని సంతాప తీర్మానంలో పేర్కొన్నారు.
ధర్మకర్త ఆలూరి జ్వాలా రామారావు గారు నిన్న ఉదయం 10 గంటలకు వారి స్వగృహంలో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో మనం నిర్వహిస్తున్నటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం వారు వారి దేవాలయం అంటే వారు ధర్మకర్తలుగా ఉన్నటువంటి దేవాలయంలో మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున, అలాగే పౌర్ణమికి వెళ్తూ ఉన్నాము. అలాంటి దేవాలయంలో ఒక ధర్మకర్తగా ఉన్నటువంటి రామారావు గారి స్వర్గస్థులవడం వారికి 78 సంవత్సరాలు కొంచెం బాధాకరం. ఎందుకంటే ఒక వ్యక్తి మరణించడం ఆ కుటుంబానికి ఒక ఆధారాన్ని కోల్పోయినట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఒక వెన్నుపూస లాంటిది అంత పెద్ద కుటుంబ పెద్ద మరణించడం అనేది. కాబట్టి అలాంటి కార్యక్రమాన్ని మనం వారి కుటుంబానికి మనం భరోసా కూడా, మేము కూడా ఉన్నాము మీకు అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారికి, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ.
కార్యక్రమంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా జంధ్యం, కార్యదర్శి త్రిపురం మల్లికార్జునరావు, సహకార్యదర్శి నేరెళ్ల శ్రీనివాసరావు, సభ్యులు నూనె రామాంజనేయులు, ధనిశెట్టి రామునాయుడు, పబ్బిశెట్టి శ్రీనివాసరావు మరియు విశ్వహిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు జిల్లెళ్లమూడి వెంకటేశ్వర్లు, కార్యదర్శి ఇనమనమెళ్లూరి సీతారామయ్య, సహకార్యదర్శి ఈమని బలరాం, గడ్డం శ్రీనివాసులు, కోశాధికారి సాధు శ్రీనివాస గుప్తా, నగర అధ్యక్షులు పసుమర్తి వెంకటేశ్వర్లు, నగర సత్సంగ ప్రముఖ్ సుంకు రఘు, చక్రధర పెరుమాళ్ లు, హేమంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్వామికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తారు.
శ్రీనివాసరావు, శ్రీగిరిగిరి ప్రదక్షిణ కమిటీ సహకార్యదర్శి. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో ముఖ్యంగా మేము శ్రీగిరి కమిటీ ఆలయ కమిటీ ధర్మకర్త ఆలూరి జ్వాలా రామారావు గారి పరంపరించినారు నిన్న హైదరాబాదు వారి స్వగృహంలో. దాన్ని పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనమైన నివాళులు మా శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ తరఫున సభ్యులందరము విశ్వ హిందూ పరిషత్తు కార్యాలయం నుండి వాళ్ళ జిల్లా కమిటీ, టౌన్ కమిటీ అందరూ పాల్గొని ఘనమైన నివాళులు అర్పించినాము.